ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Swarna. Welcome back to our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, సమర్పించవలసిన నైవేద్యాలు ఏమిటి, చదువుకోవలసిన శ్లోకాలేమిటి, పాటించవలసిన నియమాలేమిటి, అలాగే పిల్లలు బాగా చురుకుగా ఉండి చదువులో బాగా రాణించాలంటే ఈరోజు పిల్లల చేత పూజ ఏ విధంగా చేయించాలి, అలాగే వినాయక చవితి రోజు ఎటువంటి వినాయక విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేసుకోవాలి, పూజకు ముందు పూజ తర్వాత వచ్చే సందేహాలన్నిటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే పీఠాన్ని ఎప్పుడు కదపాలి, స్వామివారిని ఎప్పుడు నిమజ్జనం చేయాలి, ఈ విషయాలన్నిటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. భాద్రపద మాసం శుక్లపక్ష చవితి రోజున విఘ్నేశ్వరుడు జన్మించారు. ఈ రోజునే వినాయక చవితిగా మనమందరం జరుపుకుంటాము. శివపార్వతుల ముద్దుల తనయుడు వినాయకుడు. ఆ స్వామిని తలుచుకుంటే చాలు, తలపెట్టిన ఏ కార్యమైనా కూడా ఎలాంటి విఘ్నం లేకుండా విజయం సాధిస్తుంది. ఏటా భాద్రపద చవితి నాడు ప్రతి ఇంట్లో పాలవెల్లి కట్టి గణేషుణ్ణి పూజించి వీధిలో పందిళ్లు వేసి సంబరంగా వినాయక నవరాత్రులు జరుపుకోవటం మనకి ఆనవాయితీగా వస్తుంది. ఏ కార్యంలోనైనా ప్రథమ పూజలు అందుకునే వినాయకుడంటే అందరికీ ఎంత భక్తిభావమో తన భక్తుల పట్ల గణపతికి కూడా వల్లమాలిన వాత్సల్యం. మరి ఈ రోజున వినాయకుడికి పూజ ఏ విధంగా చేసుకోవాలో వివరంగా తెలుసుకుందామండి. వినాయక చవితి రోజున ప్రాతకాలమే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసుకుని తరువాత తలంటు స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించాలి. మామిడాకుల తోరణాలను, పువ్వులతో గుమ్మాలను చక్కగా అలంకరించుకోవాలి. అలాగే ఇంటి ముందు గడపలకు పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. ఆ తరువాత స్వామివారి నైవేద్యాలన్నిటినీ కూడా తయారు చేసుకుని ఉంచుకోవాలి. అలాగే పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అన్నింటినీ కూడా సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. అంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, అగరత్తులు, కర్పూరము, స్వామివారికి సమర్పించవలసిన పత్రిని, నైవేద్యాల్ని అన్నిటినీ కూడా సిద్ధంగా ఉంచుకుని పూజ దగ్గర కూర్చుని మనం పూజ చేసుకుంటే ఎటువంటి హడావిడి లేకుండా ఉంటుందండి. ఈ విధంగా అన్నిటినీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పళ్ళెంలో బియ్యం పోసి వాటిపై తమలపాకుల్ని పెట్టుకోవాలి. పీటపై వినాయకుని ప్రతిమను ఉంచి పాలవెల్లికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి విగ్రహం తలపై వచ్చేలా దాన్ని వేలాడదీయాలి. దీనిపై పత్రి వేసి నలువైపులా మొక్కజొన్న పొత్తులు పళ్లతో అలంకరించాలి. ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం, గారెలు, పులిహోర, మోదకాలు, జిల్లేడికాయలు మొదలైన పిండి వంటలన్నిటినీ కూడా సిద్ధం చేసుకోవాలి. రాగి లేదా ఇత్తడి చెంబును తీసుకుని పసుపు రాసి అందులో నీళ్లు పోసి పైన టెంకాయను పెట్టి జాకెట్ ముక్కను ఉంచి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తరువాత అగరత్తులు వెలిగించి స్వామివారికి ఆవునేతితో దీపారాధన చేసి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని 3 సార్లు చేతిలో నీరు తీసుకుని ఆచమనం చేసుకోవాలి. తరువాత భూశుద్ధి మంత్రాన్ని ప్రాణాయామం చేసుకుని అలాగే స్వామివారికి సంకల్పం చెప్పుకుని పూజని ప్రారంభించాలి. ఈ విధంగా స్వామివారికి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. తప్పనిసరిగా పసుపు వినాయకుడికి ముందు పూజించి స్వామివారికి బెల్లం నైవేద్యం పెట్టిన తరువాత వినాయకుడి విగ్రహాన్ని పూజించాలి. అలాగే స్వామివారి అష్టోత్తర శతనామాలను చదువుతూ గరికతో స్వామివారిని పూజించాలి. ఈరోజు తప్పనిసరిగా ఏకవింశతి పత్ర పూజ అంటే 21 రక పత్రాలతో స్వామివారిని పూజించాలి. ఆ 21 పత్రాలు ఏమిటో వాటి పేర్లు కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడండి. గరిక పత్రం, ఉత్తరేణి పత్రం, ములక, ఉమ్మెత్త, తులసి పత్రం, మారేడు పత్రం, రేగు పత్రం, మామిడి పత్రం, గన్నేరు పత్రం, దవనం, జమ్మి, విష్ణుక్రాంత పత్రం, వావిలి, రావి, దానిమ్మ, జాజిపత్రం, మద్ది, దేవదారు పత్రం, దేవకాంచన పత్రం, జిల్లేడు, మాచిపత్రం. ఇవండి 21 రకాల పత్రాలు. వీటితో పూజిస్తే మంచి ఉత్తమమైన ఫలితాలు అనేవి కలుగుతాయండి. ఇవి అందరికీ దొరకపోవచ్చు కదా. అలా దొరకని పక్షంలో చేతిలో అక్షంతలు పెట్టుకుని ఈ 21 రకాల పత్రాల పేర్లను చదువుతూ కూడా స్వామివారిని పూజించుకోవచ్చండి. అంతే ఫలితం అనేది మనకి కలుగుతుంది. మరి ఈరోజు ఎటువంటి వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకొని పూజించాలి అని సందేహం అయితే చాలామందిలో ఉంది కదండి. మట్టి విగ్రహాన్ని పూజించడం వల్ల ధన పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది అని గణేశ పురాణంలో చెప్పబడిందండి. వినాయకుడి విగ్రహాన్ని ఎంచుకునే విషయంలో మరొక సందేహం ఏమిటంటే, వినాయకుడి విగ్రహంలో వినాయకుడి తొండం ఎటువైపు ఉండాలి అనే సందేహం అయితే ఉందండి. అంటే కుడివైపు ఉండాలా ఎడమవైపు ఉండాలా అనే సందేహం అయితే చాలామందిలో ఉంది కదా. దాని గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. ఒక దంతం విరిగి ఉన్న గణపతిని వృద్ధ గణపతి అని అంటారు. ఈ గణపతిని పూజించరాదు. ఇంకా తొండం ఎడమవైపు ఉన్న గణపతిని తపో గణపతి అని అంటారు. ఈ గణపతిని పూజించేటప్పుడు తప్పనిసరిగా ఎలుక కూడా ఉండాలండి. వినాయకుడి తొండం ఎడమవైపు ఉండే విధంగా ఉన్న విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఎడమవైపు పార్వతీదేవి ఉంటుంది కదా, కాబట్టి వినాయకుడి తొండం తన తల్లి వైపు ఉంటేనే మంచిది అని పండితులు చెప్తున్నారండి. అలాగే కుడివైపు తొండం ఉన్న గణపతిని దక్షిణావృత గణపతి అని అంటారు. ఇలాంటి విగ్రహాన్ని గుడిలో మాత్రమే పెట్టుకుని పూజించాలండి. ఎందుకంటే కుడివైపు తొండం ఉన్న గణపతికి చాలా నిష్టగా పూజలు చేయాలి కాబట్టి ఆ విగ్రహాన్ని గుడిలోనే ఉంచి పూజించాలండి. మరి ఈరోజు పిల్లలు వినాయకుడిని ఏ విధంగా పూజించాలి అని అంటే, వినాయకుడు చదువులకు అధిపతి. చదువుకునే పిల్లలు తమకు జ్ఞానాన్ని ప్రసాదించమని ఈరోజు తప్పనిసరిగా వినాయకుడికి పూజించుకోవాలి. ఆ రోజు వారు చదువుకునే పుస్తకాలకు చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని ఓం అని రాసుకుని ఆ పుస్తకాలని దేవుని ముందర ఉంచుకుని పూజించుకోవాలి. అలాగే ఈరోజు పిల్లల చేత గరికతోటి స్వామివారికి గరికమాలను సమర్పించటం, యాలకులతోటి అంటే 21 యాలకులతోటి మాలను తయారు చేసి ఆ మాలను స్వామివారికి సమర్పించటం, ఈ విధంగా చేయటం వలన పిల్లలు చదువులో బాగా రాణిస్తారండి.
ఈ విధంగా ఈరోజు స్వామివారికి షోడశోపచారాలతో 21 రకాల పత్రాలతో పూజ చేసిన తర్వాత స్వామివారికి నైవేద్యాలను సమర్పించి వినాయకుడి వ్రత కథను చదువుకోవాలండి. ఈ కథ చదివేటప్పుడు చేతిలో అక్షంతలను ఉంచుకుని చదవడం పూర్తయిన తర్వాత కొన్ని అక్షంతల్ని స్వామి ముందల, కొన్ని అక్షంతల్ని మన శిరస్సుపై ఉంచుకోవాలి. ఈ కథను చదవటం వలన ఈరోజు పొరపాటున చంద్రుడిని చూసినా కూడా ఎటువంటి దోషం అనేది కలగదండి. కథ చదవటం పూర్తయిన తర్వాత స్వామివారికి కొబ్బరికాయని కొట్టి కర్పూర హారతి ఇవ్వాలండి. ఈ విధంగా స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. మరి పీఠాన్ని ఎప్పుడు కదపాలి, స్వామివారిని ఎప్పుడు నిమజ్జనం చేయాలి అని అంటే ఇంట్లో వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకుని పూజ చేసేవారు ఒక రోజు, 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు ఇలా మన ఇష్టం అండి. బేసి సంఖ్యలో మాత్రమే స్వామివారి విగ్రహాన్ని ఉంచుకుని పూజ చేసి నిమజ్జనం అనేది చేసుకోవాలండి. ఈ విధంగా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలు రావు అని, నీలాప నిందలు తొలగిపోతాయి అని, అనుకున్న కార్యాలలో విజయం సాధిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఆల్రెడీ మన ఛానల్లో వినాయక చవితి రోజు పూజకు కావలసిన పూజా సామాగ్రి గురించి, వినాయక చవితి రోజు చదవలసిన వినాయక వ్రత కథ గురించి, అలాగే వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలైన బెల్లం కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు, జిల్లేడికాయలు, ఉండ్రాళ్ల పాయసం, పాల తాలికలు ఇలాంటి అన్ని ప్రసాదాలను ఏ విధంగా తయారు చేసుకోవాలి అని కూడా నేను ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేసి ఉన్నానండి. వాటి లింక్స్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసి ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇవండి ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి సంపూర్ణ పూజా విధానం గురించి వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching my videos.